Damodara devotional ఛానల్కు స్వాగతం. లక్ష్మీ జయంతి ప్రతి ఒక్క ప్రాణికి కూడా అవసరమైంది ఏంటి అంటే లక్ష్మి. ప్రతి మానవునికి కూడా ఈ కాలమందు లక్ష్మీ ప్రపన్నత ఉండి తీరాలి. లక్ష్మి అంటే ఎనిమిది గుణాల చేత ప్రకాశించబడినది అని చెప్తారు. ఏంటి ఆ ఎనిమిది గుణాలు అంటే, ప్రధానంగా ధాన్యరాశులు ఇంట నిలవాలి. అంటే ఎదుటి వారికి ఆహారాన్ని అందించగలిగేటటువంటి స్తోమత మనకు కలగాలి. అదే ఏ లక్ష్మి? అష్టలక్ష్ముల్లో ఒక లక్ష్మి ధాన్యలక్ష్మి. వ్యవసాయం సుభీక్షంగా ఉండాలి అని చూసే దేవత ధాన్యలక్ష్మి. రెండవది విద్య. చక్కని జ్ఞానంతో కూడినటువంటి విద్య కావాలి. తెలివితేటలు, ఆత్మవిశ్వాసం, జ్ఞానాన్ని ప్రసాదించే దేవత ఎవరు? విద్యాలక్ష్మి. మూడు, ధైర్యాన్ని ఎప్పుడూ కోల్పోకుండా ఉండాలి. ధైర్యం ప్రసాదించే దేవత ధైర్యలక్ష్మి. నాలుగు, విజయం ఎప్పుడూ మన వెంటే ఉండాలని కోరుకుంటాం. జీవిత పోరాటంలో విజయం కలిగించే దేవత ఎవరు? విద్యాలక్ష్మి. ఐదు, ఆనందం యోగ్యమైనటువంటి సంసారాన్ని కలిగి ఉండడం, అంటే కుటుంబ వ్యవస్థను కలిగి ఉండడం. ఆరు, వాహన సౌఖ్యాన్ని పొంది ఉండడం. ఎందుకండి వాహన సౌఖ్యాన్ని పొంది ఉండాలి? మీరు గమనించాలి, ఇక్కడి నుంచి మనం బయలుదేరి వేరే ప్రాంతానికి ఫలానా సమయానికి వెళ్ళాలి. నిర్దిష్ట సమయానికి వెళ్ళాలి అనేటప్పుడు నడిచి వెళితే ఆ సమయానికి వెళ్ళగలమా? కుదరదు కదా. అందుకని సమయపాలన, స్వపరిపాలన రెండూ సాధించడానికి వాహన సౌఖ్యం కావాలి. అటువంటి వాహనం పొంది ఉండడం లక్ష్మి అనుగ్రహం వల్లే కుదురుతుంది. అంటే సంపదను ప్రసాదించే దేవత గజలక్ష్మి. ఏడు, ఎప్పుడూ సంతానం మన ఇంట్లో ఉండాలి. సంతానం ఉండడం ఒక గొప్ప వరం. ఈ కాలంలో ఎంతోమంది సంతానం లేని వారిని మనం చూస్తూ ఉన్నాం. సంతానం ఉండడం అనేది ఒక గొప్ప అదృష్టం. లక్ష్మి అనుగ్రహం ఉంటే కానీ సంతానం కలుగదు. కాబట్టి సంతాన ప్రాప్తి కలిగించే దేవత సంతాన లక్ష్మి. ఎనిమిది, ధనాన్ని కలిగి ఉండడం, అంటే అష్టైశ్వర్యాలు ప్రసాదించే దేవత ధనలక్ష్మి. ఈ ఎనిమిది ఉండడమే మహాలక్ష్మి యొక్క అనుగ్రహం. ఒకానొక సందర్భంలో శ్రీ మహావిష్ణువు దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది.
ఆయన భార్య అని మనందరికీ తెలుసు కదా. అటువంటి మహాలక్ష్మి అమ్మవారిని శ్రీ మహావిష్ణువు ఆజ్ఞాపించారు. ఏమని? కలియుగం ప్రవేశించింది కదా, ప్రతి వ్యక్తి కూడా తన మీద తాను కాకుండా ధర్మం మీద ఆధారపడకుండా కేవలం ధనం మీద ఆధారపడి ఈ కాలం అంతా బతుకుతూ ఉంటారు. లక్ష్మి, భూలోకానికి వెళ్ళి ప్రతి వ్యక్తికి కూడా నువ్వు ధనాన్ని అందించు అని పంపిస్తాడు. ఇప్పుడు లక్ష్మీదేవి చెప్తున్నారు, స్వామి అసలే కలియుగం, ప్రతి వ్యక్తి దుర్మార్గమైన చింతనలతో ఉంటాడు. అటువంటి వాళ్ళ దగ్గరికి నన్ను వెళ్ళమనడం మీకు తగునా? మీ పాదసేవ మాని ప్రతి వ్యక్తి దగ్గరికి నన్ను వెళ్ళమంటున్నారు కదా, ఇది ఎంతవరకు సమంజసం? నేను వెళ్ళనుగాక వెళ్ళను అని శ్రీ మహావిష్ణువుకి చెప్పిందట. అంతటా శ్రీ మహావిష్ణువు చెప్తున్నారు, లక్ష్మి, అందరి దగ్గర నువ్వు ఉండవలసిన అవసరం లేదు. ఎవరి దగ్గర ఉండాలో వాళ్ళ గురించి నేను చెప్తాను, వాళ్ళ దగ్గర మాత్రమే నువ్వు ప్రవర్తన చేయి అని శ్రీ మహావిష్ణువు కొన్ని ధర్మ సూక్ష్మాలు వివరిస్తున్నారు. మొట్టమొదటి ధర్మంగా ఉండడం. తాను ఏ ధర్మమందు జన్మించాడో, తాను ఏ ధర్మం కోసం కట్టుబడి ఉంటాడో, ఎవరి కార్యములు వారు ఆచరిస్తూ ఉంటారో వారి యందు నీ అనుగ్రహాన్ని పెంపొందించు. రెండవది, ఎల్లవేళలా సత్యాన్ని పలికేవాడు. అసత్యం అనేది లేకుండా సత్యంతో బ్రతికే ప్రతి వ్యక్తి దగ్గర నువ్వు ఉండవచ్చు. మూడు, ఎప్పుడూ తన వారి కోసమై కాకుండా తన తోటి వారి కోసం, సమస్త ప్రాణి కోసం కూడా జీవించే వ్యక్తి దగ్గర నువ్వు సంపూర్ణంగా ఉండవచ్చు. అట్లాగే చివరిది నాలుగు, ఆనందకరమైనటువంటి వస్తువు ఏది ఉంటుంది? కేవలం భగవత్ సన్నిధానం కదా. భగవత్ సన్నిధానం కోసం భగవత్ కార్యములు చేసేవాడి దగ్గర నువ్వు ఉండు. వీళ్ళ నలుగురి దగ్గర ఎటువంటి సందేహం లేకుండా నువ్వు ఉండవచ్చు అని చెప్పాడు. కానీ అందరి దగ్గర ఉండమంటున్నారు కదా, అలా గుణాలున్న ప్రతి ఒక్కరి దగ్గర ఉండమంటున్నారు కదా, అది ఎలా కుదురుతుంది? అందరి దగ్గరికి వెళ్ళిన వారి దగ్గర నువ్వు కొంతకాలం మాత్రం ఉండి తిరిగి ఈ నాలుగు గుణాలు ఉన్న వారి దగ్గర వెళ్ళిపోతూ ఉంటావు. ఎలా వెళ్ళిపోతాను? అప్పుడు చెప్తున్నాడు మళ్ళీ శ్రీ మహావిష్ణువు, మూడు విధాలుగా పోతావు. ఆ మూడు విధాలుగా నువ్వు వారి నుంచి వెళ్ళిపోతూ ఉంటావు. ఈ మూడు విధాలుగా ఎవరో తెలుసా నీకు? ఆ ముగ్గురిని కూడా నీ వెనక ఇస్తూ పంపిస్తాను. మొట్టమొదటి వాడు ఆరోగ్యాన్ని భంగం కలిగిస్తాడు.
రెండో వాడు అసత్యం పలికిస్తూ ఉంటాడు. మూడో వాడు ఎల్లవేళలా ఇతరమైనటువంటి ఆలోచన, ఇతరుల దగ్గర ఉండేటటువంటి డబ్బు నేను ఎలాగైనా కొట్టేయాలి, ఇటువంటి ఆలోచన కలిగిస్తూ ఉంటాడు. అంటే ఆశాపాశంలందు మనస్సు ముట్టుకునేటట్లుగా ప్రవర్తిస్తాడు. వీళ్ళ ముగ్గురు నీ దగ్గర ఉండి నీకు సహాయపడుతూ ఉంటారు. వీళ్ళ ముగ్గురు నీ దగ్గర ఉన్నారు కదా, నీకు అయిష్టంగా ఉన్నప్పుడు ఈ ముగ్గురిని విడిచిపెట్టు, ఆ ముగ్గురు ఆ పని చేస్తారు. తదుపరి నువ్వు వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోవచ్చు లక్ష్మి అని చెప్పి పంపించాడు. అలా ప్రతి ధర్మం నందు కూడా, ప్రతి కాలం నందు కూడా కలియుగంలో ప్రధానంగా ఈ మూడు గుణాల చేత మహాలక్ష్మి వెళ్ళిపోతూ ఉంటుంది. అటువంటి మహాలక్ష్మి ఆవిర్భవించినటువంటి తిథి ఈ పాల్గొన శుద్ధ పౌర్ణమి తిథి. ఈ పాల్గొన శుద్ధ పౌర్ణమి తిథి నాడు సాక్షాత్ లోకాలన్నింటినీ ఏలేటటువంటి తల్లి, ప్రతి ఒక్కరికి ఆనందకరమైనటువంటి యోగ్యాన్ని ఇచ్చేటటువంటి తల్లి, ప్రతి ఒక్క జీవికి కూడా ఆ లక్ష్మి అనుగ్రహం ఉంటేనే జీవితం సాగుతుంది అన్నంతగా నిరూపణ చేసేటటువంటి తల్లి మహాలక్ష్మీదేవి. అటువంటి మహాలక్ష్మి అమ్మవారు ఆవిర్భవించేటటువంటి పర్వదినం ఈ పాల్గొన శుద్ధ పౌర్ణమి తిథి పర్వదినం. సముద్ర మథనం పేరుతో పిలువబడే క్షీరసాగర మథనంలో పాల్గొన పౌర్ణమి నాడు లక్ష్మీదేవి అవతరించిందని పురాణగాథలు చెప్తూ ఉన్నాయి కదా. ఈ లక్ష్మీ జయంతి రోజు లక్ష్మీదేవిని శ్రద్ధా భక్తులతో పూజించడం ద్వారా సంపద, శ్రేయస్సు కోరుకోవడం ప్రధాన ఉద్దేశం. ఈ లక్ష్మీ జయంతి రోజు పాటించాల్సిన ముఖ్య నియమాలు ఏంటి అంటే, ప్రతి పండుగకి చేసినట్లుగానే బ్రాహ్మీ ముహూర్తంలో ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేయాలి. శుభ్రమైన దుస్తులు ధరించి పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. పూజా మందిరంలో లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా చిత్రాన్ని చెక్కపీటపై ఎర్రటి వస్త్రం పరిచి ప్రతిష్ఠించాలి. పూజా క్రమం ఏంటి అంటే, లక్ష్మీదేవికి గంగాజలం, పూలు, పండ్లు, తులసి దళాలు, అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైన తామర పువ్వులతోనూ అట్లాగే మారేడు దళాలతోనూ పూజను చేసుకోవాలి. అలాగే పూజా సమయంలో ఓం శ్రీ లక్ష్మీ నమః అనే మంత్రాన్ని జపించాలి. అట్లాగే పైన ఇవ్వబడిన ఈ శ్లోకాన్ని పఠించాలి. ఏంటి ఆ శ్లోకం అంటే, ఈశ్వరీ కమలా లక్ష్మీశ్చల భూతిర్ హరిప్రియా పద్మా పద్మాలయా సంపద్ రామశ్రీ పద్మధారిణి అనే ఈ శ్లోకాన్ని పఠించాలి. అలాగే లక్ష్మీ సహస్రనామాలు లేక శ్రీ సూక్తం పారాయణం చేయడం వల్ల అధిక శ్రేయస్సు పొందవచ్చు. అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైన క్షీరాన్నాన్ని అంటే పరమాన్నాన్ని నివేదన చేసి తామర పూసలతో అమ్మవారికి అలంకారం కానివ్వడం లేదా అర్చన కానివ్వడం చేయండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో సంపూర్ణంగా నిలబడుతుంది. లక్ష్మీ అనుగ్రహం చేత నాకు ఎనిమిది గుణాలు కావాలి, ఎల్లవేళలా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహాన్ని నేను పొందుతూ ఉండాలి అంటే ప్రతి వ్యక్తి కూడా తప్పకుండా ఆచరించాల్సిన ఒక నియమాన్ని చెప్తున్నారు అండి. లక్ష్మీ తామర పూసలు అనేవి మార్కెట్లో అమ్ముతారు. ఆ లక్ష్మీ తామర పూసలతో అమ్మవారి దగ్గర అర్చన చేయండి లేదా మాలగా వేయండి. లక్ష్మీ అమ్మవారి చిత్రపటానికి కానీ విగ్రహానికి కానీ ఈ లక్ష్మీ తామర పూసలతో దండ వేయండి. అలా చేయడం వల్ల ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందుతూ సమస్తమైనటువంటి సుఖాలు పొందుతారు. ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి ఇంతకంటే సులభమైనటువంటి మార్గం వేరొకటి ఎక్కడా ప్రతిపాదన చేయలేదు. ఇంత గొప్ప అవకాశం మహాలక్ష్మి అమ్మవారు మనందరికీ అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకపోతే ఇంతకంటే దురదృష్టం అనేది వేరొకటి ఉండదు. అందుకని ప్రతి వ్యక్తి కూడా గమనించండి, లక్ష్మి అనుగ్రహాన్ని పొందండి. అలాగే ఇంకా పాటించాల్సిన నియమాలు ఏమి ఉన్నాయి అంటే, శ్రీ మహావిష్ణువుకి పసుపు రంగు వస్త్రంతో అలంకరణ చేయండి. అలాగే లక్ష్మీదేవికి ఎరుపు రంగు కానీ తెలుపు రంగు కానీ వస్త్రాలతో అలంకరణ చేయండి. లక్ష్మీదేవికి ఎర్రగాజులు, సువాసన ద్రవ్యాలు, అలంకరణ వస్తువులను సమర్పించండి. లక్ష్మీమాత జన్మ కథను వినండి. లక్ష్మీదేవి మంత్రాలు, స్తోత్రాలు చదవండి. అంటే లక్ష్మీ అష్టోత్తరం కానీ, శ్రీ సూక్తం కానీ, కనకధార స్తోత్రము, ఇలా మనకి వచ్చినవి ఏమైనా చదువుకోవచ్చు. ఏమీ రాలేదనుకోండి, మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని మనసులో తలుచుకోండి. పూలు పండ్లు అర్పించండి చాలు. అన్నిటికంటే ముఖ్యం మన భావన. ఎంత భావనతో ఎంత మనస్తృప్తిగా చేశాము అన్నదే మనకి కావలసింది. ఇవి పెట్టామా, అవి పెట్టామా, ఇలా చేశామా, అలా చేశామా, ఎంత ఆర్భాటంగా చేశాము అన్నది కాదు.
మనసులో ఎంత మంచి భావనతో అర్పిస్తామో, మనసు ఎంత పరిశుభ్రంగా ఉంటుందో అదే మనకి ఇంపార్టెంట్ అన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి భక్తితో చాలామంది హోమం కూడా చేస్తూ ఉంటారండి. లక్ష్మీదేవి పాదాల చెంత హోలికా దహనం బూడిదను సమర్పించాలి. అంటే ఏంటి అంటే నార్త్ ఇండియా సైడ్ ఇది బాగా చేస్తూ ఉంటారండి. హోలికా దహనం చేసిన తర్వాత కొంత బూడిదను తీసుకొని ఇంట్లో ఉంచి ఆ బూడిదను ఎర్రటి వస్త్రంలో కట్టి లక్ష్మీదేవి పాదాల వద్ద సమర్పించాలి. లక్ష్మీదేవి పాదాల చెంత సమర్పించిన ఆ బూడిదను ఇంట్లోనే భద్రంగా ఉంచాలి. ఇలా చేయడం ద్వారా ఆర్థిక లాభం పొందే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈరోజు ఇంట్లో తులసి మొక్కను నాటడం, పూజించడం శుభప్రదంగా భావిస్తారు. మనకి తోచినట్లుగా మనం మంచి భావనతో ఈ లక్ష్మీ జయంతి రోజు లక్ష్మీ అనుగ్రహాన్ని పొందండి. ప్రతి ఒక్కరి ఇంట మహాలక్ష్మి అనుగ్రహం వెదజల్లుతూ ఉండాలి. అందరూ బాగుండాలి. అమ్మ అనుగ్రహం అందరికీ ఉండాలి అని కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.